Hi hello good morning friends, welcome back to our channel Mom and Me talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. మేము పాలకొల్లు బట్టల సంతకు వెళ్ళాము అండ్ అక్కడి నుంచి రాజమండ్రి వెళ్తున్నాము అని షేర్ చేశాను కదండి. సో దాని కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట ఇది. సో రాజమండ్రి వెళ్ళి అక్కడ ఏమేం చేశాము ఏంటి అన్నదంతా ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను ఇప్పుడు. So let's get started.
ఇదిగోండి గోదావరి బ్రిడ్జ్, ఇది సిద్ధాంతం బ్రిడ్జ్ అంటాం అనమాట.
నేను వాటర్లోకి దూకే
సిద్ధాంత బ్రిడ్జ్ ఇది.
ఇది గోదావరి మీద
నేను వాటర్లోకి దూకేస్తాను.
ఇది దాటితే ఇది ఈస్ట్ ఈస్ట్ గోదావరి కదా.
నేను వాటర్లోకి దూకేస్తాను.
అవతలంతా ఇక ఈస్ట్ గోదావరి. పెద్ద బ్రిడ్జ్ రెండు వస్తాయి మనకి రాజమండ్రికి తెలుసు. ఇది ఒకటి రాజమండ్రి దరిదాపుకి వెళ్ళిన తర్వాత ఒకటి, రెండు వస్తాయి. ఇదేమో సిద్ధాంతం బ్రిడ్జి, అదేమో రావులపాలెం బ్రిడ్జి. ఇవి రెండు గోదావరి మీద బ్రిడ్జిలు అన్నమాట. రథం ఎక్కడికో వెళ్తుందండి చూడండి. ఆనంద నిలయ వాసుడు ఎక్కడికో వెళ్తున్నాడు. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఇదిగో ఇదొక బ్రిడ్జ్, రావులపాలెం బ్రిడ్జ్, పెద్దదనమాట. ఇదిగో చూడండి ఎంత పెద్దదో.
సమ్మర్ కదా, నీళ్ళు తక్కువ ఉన్నాయి.
వాటర్ తక్కువ ఉన్నాయి, గోదావరిలో ఎక్కువ ఉంటాయి, వాటర్ ఫుల్ ఉంటుంది ఎప్పుడూను. ఇప్పుడు మీకు ఎక్కువ మేటలు వేసి కనిపిస్తుంది చూడండి, ఎల్లోగా కనిపించేది ఇసుక అనమాట. ఇసుక మేటలు వేసింది.
Ocean. This is not
వర్షాకాలంలో ఇది మొత్తం ఫుల్ వాటర్ రెడ్గా ఉంటుంది, వాటర్ కూడా పైకి వరద నీళ్ళలాగా వచ్చేస్తాయి అనమాట. ఇది ఎంత బ్రిడ్జ్ చూసారా, ఇదొక బ్రిడ్జి, అటు అటు ఒక బ్రిడ్జ్, అటు వెళ్తున్నాయి చూసారా వాహనాలన్నీ, అదొక బ్రిడ్జ్. ఈ రెండు బ్రిడ్జిలు ఉంటాయి. ఇదిగోండి the famous దేవి చౌక్కి వచ్చాము. రాజమండ్రి దేవి చౌక్ అంటే తెలియని వాళ్ళు ఉండరు అనమాట. ఇక్కడ రోజ్ మిల్క్ బాగా ఫేమస్ అనమాట.
మెయిన్ సెంటర్ అది.
రోజ్ మిల్క్కి వచ్చాం.
ఇది మెయిన్ సెంటరా బాబాయ్?
అంటే పాత నుంచి ఉన్నది. ఇదేదో రోజ్ మిల్క్ అని కనిపిస్తోంది, అక్కడికి వెళ్ళి తాగుతామండి.
రామరింత రామరింత రారా.
మీరు తాగి ఓ ఈ బెటాలియన్ కూడా వచ్చింది.
ఇదిగోండి రోజ్ మిల్క్. వాడొక్కడే, వాళ్ళిద్దరు రాలేదు. Rajahmundry rose milk, Rajahmundry rose milk తిరగపోతే ఎలాగా?
ఏదో రాజమండ్రి రాజమండ్రి
ఓ రాగమంజరి, రాజమంజరి కాదు రాగమంజరి. ఎలా ఉంది? రోజ్ మిల్క్ లానే ఉంది. అంటే
ఉంది.
ఇదేమో కోవా.
ఇది కోవా. ఓకే,
ఇది చూడు, బబుల్స్ బబుల్స్ వస్తున్నాయి.
దాంట్లో నుంచి బబుల్స్
ఆ సిరప్ వేసారు కోవా వేసాక. స్పూన్ తిరగేసి తింటున్నావమ్మా, ఇటు తిప్పు. అలా తిను. ఎలా ఉంది కోవా? కోవా ఎంతండి? నైంటీ రూపీస్ అంట అదైతే ఒక గ్లాసు. ఇదైతే సెవెంటీ అట కోవా.
ఇది నీకు
ఇది సేమియా, సేమియా వేసి పైన ఇదిగో సేమియా.
ఉండు. ఎలా ఉంది?
పిల్లలకి ఇచ్చేసిరా.
రాజమండ్రి వచ్చావు, రాగమంజరి కనిపించలేదు కానీ రోజ్ మిల్క్ కనిపించింది.
దీనికోసం నేను వెతుక్కుంటూ మరీ వచ్చాము. వాడు వెళ్ళిపోతున్నాడులే, నువ్వు కూడా వచ్చాయి. షన్ను నీకేం కావాలి? ఏ పోరా.
ఏంటి ఇద్దరు రెండు రెండు పొట్లాలు పట్టుకొచ్చారు?
ఇందులో ప్యాకింగ్ అంటే ఐస్ విడిగా ఇస్తున్నారు.
అవునా?
ఇదిగో ఇలాగా ఇది వేసుకోవాలి ఐస్ అని చెప్పారు.
ఓ పోన్లే, మంచి పని చేశారు వేయించుకోకుండా. ఓ దీనికి కూడా ఐస్ ప్యాకింగ్. ఓ సూపర్.
ఇలా అన్నమాట.
ఓ నైస్. తాగడానికంటే ఇలాగా, ప్యాకింగ్ అంటే అలాగనమాట.
ఇదిగోండి రాజమండ్రిలో శివయ్య.
కార్ పార్కింగ్ ఎక్కడైనా ఇక్కడే పెట్టాలి.
Looking for the feet?
ఇదిగో ఇక్కడ ఉన్నాయి.
That's a fountain.
Pushkar ఘాట్ ఇదేనా?
మన ఈ అవతలంతా పుష్కర్ ఘాట్, అదిగో అవతలంతా గోదావరి.
బోట్ ఎక్కాల్సింది ఎక్కడ? ఆ ఎదరెక్కడ
Hello, beautiful
తెలీదు
అనుకుంటా,
fountain. I will strong.
boating అని పెట్టవే,
I will
jam అయిపోయిందిరా.
ఆ ఎదరెక్కడో అనుకుంటా నాకు గుర్తు.
destroy the city.
ఎంజాయ్ ఎంజాయ్.
<laughs>
అడుగుదామా ఎవరినన్నా?
మేము ఎక్కాం కదా ఆల్రెడీ ఒకసారి.
అయినా అడుగుదాం.
బొమ్మ తర్వాత
ఈ షన్నుగాడిని ఎక్కించుకోరంట, అల్లరి చేసేవాళ్ళు
ఇదిగోండి ఈ ఈ సైడ్ అంతా కూడానే గోదావరి ఉంది, ఇటు పక్క అంతా.
నువ్వు
అల్లరి చేసేవాళ్ళు అల్ల ఎక్కించుకోరు.
ఇలా వెళ్ళాలి బోటింగ్కి. ఎలా వెళ్ళాలి అంటే స్ట్రైట్ వెళ్ళాలని చెప్పారు. అలా కనుక్కుని వెళుతూ ఉన్నాం. బోట్ ఎక్కిద్దాం పిల్లల్ని అని చెప్పండి. ఈ షన్ను నానా అల్లరి చేస్తున్నాడు. షన్ను మనం ఏమి ఎక్కుతాం ఇప్పుడు?
బోటు
షిప్పా బోటా?
బోటు
ఏ షిప్ ఎక్కొచ్చు కదా.
చెప్పంటే పోలని ఆఫీస్ చేయాలి అక్కడ అయితే.
ఆఫీస్ చేయాలా?
ఓహో,
ఓ గోదావరి గట్టు
బోల్డన్ ఆఫీసులో చెయ్యాలంట షిప్ అంటే.
గోదమ్మ కళ్ళ రామదులు కల్లే డింగ్ దిక్కు.
అదిగో బోట్, అదిగో
డింగి డిక్కి ఏముందంటే ఈ పాట.
మ్యూజిక్ కూడా ఉంది అక్కడ.
మధ్యలో ఐలాండ్ మీద ఇల్లు లాగా, అదే ఏదో రిసార్ట్ లాగా ఉంది.
గుడారాలు వేసుకున్నారు.
అక్కడ రెస్టారెంట్ ఉంది ఆ పక్కనే.
ఇక ఇదంతా ఇదంతా Godavari చూసారా?
My boat is gone.
కరెక్ట్గా టైంకి వచ్చాం మనం. ఈ లైటింగ్
ఇదిగో ఇక్కడే ఉంది.
That's up.
ఇక్కడ పర్యాటక విహార కేంద్రం.
విగ్రహాలన్నీ ఉన్నాయి.
రామదులు కల్లే
ఇదిగో
అమ్మమ్మ, ఇప్పుడు మనము బీచ్కి ఇప్పుడు మనం బీచ్ వెళ్ళేది.
నానా. బీతిక్ కాదు, బోటింగ్.
Yes, we gonna face away.
Ola Charging point ఉంటుంది.
అవుతుంటే బోట్ మీదకి నేను ఫ్యాక్టర్
ఇదిగో.
మీరు దిగితే నేను ఎదురు పార్క్ చేస్తాను.
బోట్లోనే సైలెంట్.
ఇదిగోండి రే బ్రిడ్జ్ మీద ట్రైన్ వెళ్తుంది చూడు షన్ను. అగో ట్రైన్ వెళ్తుంది. వందే భారత్. ఓకే, పైన చూడు, పైన ట్రక్స్ వెళ్తున్నాయి, తర్వాత ట్రైన్ వెళ్తుంది. ఇదిగోండి బోటింగ్కి వచ్చాం మేము ఇప్పుడు.
పైన
పుష్కర్ ఘాట్ అంటారు కదా, అదనమాట.
వెహికల్స్
రాజమండ్రి
ట్రైన్.
గోదావరి చూడండి ఎంత ఫుల్గా ఉందో. ఇలా ఇక్కడ బోట్ ఫెసిలిటీ ఉంటుంది.
మూడు రవాణాలు కనిపిస్తున్నాయి ఒకే దగ్గర. రోడ్డు పైన, పైన రోడ్డు, రైలు, కింద బోటు.
రోడ్వేస్, రైల్వేస్, బోటు. పైన ఒక ఏరోప్లేన్ వస్తే ఎయిర్వేస్ కూడా అయిపోయేది.
అంతే.
అమ్మమ్మ చెప్తున్నా
అమ్మా
చెప్పు.
ఏంటంటే ఇక్కడ ఒక బోటు, పైన ఒక ఈ పైన ఒక కార్టు, ఇంకా లోపల ట్రైన్ వెళ్తుంది.
ట్రైన్. అవును నాన్న,
నీకేది కావాలి చెప్పు, ఏ బోట్ కావాలి? కన్ను
On this boat.
ఎక్కుతావా నువ్వు?
No, no, that boat. Let's get on on this boat.
Okay ఎక్కుదాం, ఆ బోట్ ఎక్కుదాం. ఇదిగోండి బాబాయ్ కూడా వీడియో తీసుకుంటున్నాడు. వీళ్ళ ముగ్గురు త్రీ బాయ్స్.
ఇక్కడ గోదావరి వైపు, గోదావరి దగ్గర వైబ్ అవుతున్నాడు.
గోదావరి వైబ్స్, గోదావరి దగ్గర వైబ్ అవుతున్నాడు అంటే. ఓ Godavari vibes. Hello sir.
Please come ladies, please come.
Please come, ladies. Your turn, ladies. Come on, ladies. Please, ladies.
మంచి గాలి వస్తుంది కదా ఇక్కడ,
Ladies.
ఎంత రివరో చూసావా అమ్మ?
Ladies.
ఫుల్ వాటర్ ఉన్నాయి.
సన్నను కూడా తీసావా?
And welcome, ladies.
ఇదిగో సన్ను.
Welcome ladies అంట.
సన్న సన్నం తీయలే, సన్న చీకటి వస్తుందమ్మా.
అది ఇంకా కొత్త బ్రిడ్జ్ కడుతున్నారు ఆ రౌండ్ రౌండ్.
ఓహో, నథింగ్ is wrong Shannu. చూడండి డప్పలు డప్పలు డప్పలుగా ఉంది.
కొంచెం కేర్ఫుల్ గా
దీని మించి నడుచుకుంటూ కాలేస్తే కొంచెం లోపలికి డొప్ప అవుతుంది.
లోపలికి వెళ్తుంది,
ఓ
జాగ్రత్త.
షన్ను
I will help. I'm not feeling.
ఇదిగోండి బోట్ వచ్చింది ఇప్పుడే. చిత్రాంగి అంట దాని పేరు.
అమ్మా, ఇదిగో.
అగో మళ్ళీ ట్రైన్ వచ్చింది చూడు, ఇంకో ట్రైన్ వచ్చింది షన్నమ్మ.
చెన్ను చూడు ట్రైన్.
అది
అదిగో అది బోట్, ఇది బోట్ కాదు.
తాళ్ళేసి దానికి దీనికి కట్టేస్తున్నారు.
ఇది ప్లాట్ఫామ్.
కట్టేస్తే అందరు దిగుతారు.
అలా కట్టేస్తారు అటు ఇటు.
షన్ను వెనక్కి రా బేటా. ఇగోండి లైఫ్ జాకెట్లు వేసుకున్నారు. అదిగో అక్కడ ఉంది చూడు, ఆ చైర్లో కూర్చున్నావా అది వేసుకో.
ఇక్కడ కూర్చో.
ఆల్రెడీ. హాయ్ షన్నా.
బాబాయ్ ఏడి?
అగో బా మమ్మీ వెనకాల ఉన్నాడే. సౌమిత్ కూడా అక్కడే ఉన్నాడు. వెళ్ళు షన్ను, అగో అన్నతో పాటు వెళ్ళు,
ఓకే.
నేను పెడతానా?
అన్నతో పాటు వెళ్ళు నానా. అమ్మ వెనక బ్రిడ్జ్ మీద ట్రైన్ వెళ్తుంది
అవునా?
చూడవే, ట్రైన్ వెళ్తుంది అంటే ఆహా అవునా అని చెప్పేసి అంటుంది. కొంచెం హెడ్ టర్నింగ్ కూడా ఇవ్వవా?
అమ్మో నాకు
తల తిప్పితే ఏమొద్దే, బోటు కదా తిరగాల్సింది.
Life jacket, baby, life jacket.
కార్లో వెళ్ళేటప్పుడు పక్క సీట్లో కూర్చుంటాను, తెప్ప వేస్తానా, పడుకుంటానా, డ్రైవ్ చేయాలి.
అయ్యో అయ్యో, ఇప్పుడు బోటు కూడా డ్రైవ్ చేస్తామంటే ఇదిగో ఇదిగోండి ఇక్కడ డ్రైవర్ గారు కూర్చునేది.
అలాగే ఇక్కడ కూడా ఇదిగో ఎదురుగుండా కూర్చుని
ఇద్దరు కూడా ఫస్ట్ ఫస్ట్ లో కూర్చుంది. ఎందుకు ట్రాఫిక్ చూడాలా,
నేను సరిగ్గా డ్రైవ్ చేస్తున్నారో లేదో చూస్తా ఉంటాను డ్రైవర్.
ట్రాఫిక్ చూడాలా, అదిగోదిగో లారీ వస్తుంది, ఎదుగొదిగో బస్సు వస్తుంది అని చెప్తావా?
Ready, ready?
Shannamma, are you excited
I'm very, very excited.
for what?
I'm get up. I'm ready for to get on the boat.
Oh, you are ready to get on the boat అంట. షన్ను, మీ డాడీ ఈ బోటేనా డ్రైవ్ చేసేది?
ఈ బోట్ కాదు, షిప్ డ్రైవ్ చేస్తాడు.
మరి షిప్ అందులో ఏముంటాయి?
కార్ వేసి
కార్ క్యారియర్ షిప్పా? బిగ్గుదా స్మాల్దా?
చాలా పెద్దది.
చాలా బిగ్ అంట. మీ నాన్న గొప్పలేరా, చాలా బిగ్ అంట వాళ్ళ డాడీ అయితే.
ఇక్కడ వైట్ బాక్స్ ఉన్నది చూడు, మీ అమ్మ వాళ్ళ చిన్నప్పుడు అమ్మ పిన్నికి స్కూల్ బాక్స్ అది, బుక్స్ అందులో పెట్టుకుని వెళ్ళేవారు, పంపించేవారు.
ఇక్కడ బాక్స్ చూసారా, స్కూల్ బాక్స్, బుక్స్ అందులో పెట్టుకునేవాళ్ళం. స్కూల్ బాక్స్
బ్యాగ్ కాదు బుక్స్.
అప్పుడు బ్యాగ్స్ లేవు, అలా బాక్స్ ఉండేది. పడతాయి అన్నెన్ని బుక్స్ ఉండేవి కాదురా, మీకున్నన్ని ఉండేవి కాదు, కొన్నే ఉండేవి.
నీకులా ఎన్ని ఉండేవి కావురా.
అది ఇంకా బతికే ఉంది బాక్స్, ఇప్పుడు ఈ మధ్యకాలంలో కనబడలేదు. వీళ్ళు పెట్టుకున్నారు. ఇదిగోండి అందరూ ఫిల్ అయ్యాక తాళ్ళు తీస్తారు. మూవింగ్. అదేమో ఫాస్ట్ బోట్, స్పీడ్ బోట్.
అక్కడ
అదైతే అదైతే పర్ పర్సన్ అదైతే వన్ ట్వంటీ అంట పర్ పర్సన్ స్పీడ్గా.
అది నా స్పీడ్ బోట్ అంటే స్పీడ్గా తిప్పేసి వచ్చేస్తారు.
అలా ఏం లేదు, నువ్వు భయపడ, అదే నువ్వు వద్దన్నావు అని ఇది తీసుకున్నావు అనమాట.
వద్దు మేము స్లోగా తిరుగుతాం.
అగో గేట్ క్లోజ్.
అది స్పీడ్ కాదు, పర్సనల్ బోట్ అన్నట్టు.
ఇగో ఇక్కడ ఉంది చూడు, ఇది స్పీడ్. ఇగో ఇది ఇది ఇక్కడ ఇక్కడ ఉంది కదా, ఇది స్పీడ్ బోటు.
అది పర్సనల్ బోట్ అంతే.
ఇది స్పీడ్ ఇది స్పీడ్ బోట్ అమ్మా.
అమ్మా, నీ బ్యాగ్ ఏది? నీ బ్యాగ్ లో టికెట్ వేసాను. చాకమ్మ.
చాక్ డ్రైవర్ గారు వచ్చారు అండ్ డ్రైవ్ చేస్తున్నారు. Shannu, see we are going under the bridge. Yeah, you can see the water.
వెళ్తామా లేకపోతే కొంచెం దూరం వెళ్ళి వచ్చేస్తామా?
ఇదిగో
కొంచెం దూరం వెళ్ళి వచ్చేస్తాం.
నువ్వే నువ్వే డ్రైవర్ అంకుల్ని అడుగు ఎక్కడ వరకు వెళ్తాము.
ఆ
స్ట్రైట్గా ఉంది.
ఇదిగోండి బ్రిడ్జ్. దగ్గరగా చూస్తేనే దాని ఆ ఒక గంభీరమైన రాయల్ ఫీల్ వస్తుంది చూడండి, అలా అనిపించింది ఇలా చూడంగానే. ఇదిగోండి గోదావరి ఫుల్గా ఉంది.
టైటానిక్.
కాదు ఇదేంటి చిత్రాంగి, చిత్రాంగి.
వినిపించలేదా? అక్కడ ఇంకో బ్రిడ్జ్.
ఇవ్వండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదొక బ్రిడ్జ్, అదొక బ్రిడ్జ్.
ఇది పాత బ్రిడ్జ్.
ఇది పాత రైల్వే బ్రిడ్జ్, అందుకే రోడ్ లేదు, ఓన్లీ ట్రైన్ అనమాట ఇది. ఇప్పుడు అది కొత్త బ్రిడ్జ్, దీని పక్కన కొత్త బ్రిడ్జ్.
అది కొత్త బ్రిడ్జ్ నాన్న.
కరెక్ట్గా ట్రైన్ వెళ్తుంది. దీని మీద కూడా రోడ్ వేస్ లేదు, ఓన్లీ రైల్వేసే. దీనిపైన కూడా రోడ్ వేస్ లేదు చూసా, ఓన్లీ రైల్వేసే. అటు సైడే మనకి రోడ్ అండ్ రైల్ రెండు ఉన్నాయి బోట్స్.
వాళ్ళు ఏం వేస్తున్నారు?
ఫిషింగ్.
ఇవ్వండి అక్కడంతా స్నానాలు చేస్తున్నారు చూడు, స్నానాలు చేస్తున్నారు చూసావా సాకేత్ సోమేత్. ఇక్కడ రోజు ఏడు గంటలకి ఇక్కడ అక్కడ ఉంది కదా గోదావరి నిత్య హారతులు అని, రోజు ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ ఇక్కడ హారతి ఇస్తారటండి గోదావరి తల్లికి. ఇది పుష్కర్ ఘాట్ అనమాట. ఇది రాజమండ్రిలో ఉండేవాళ్ళు అయితే చూసే ఉంటారు, మేము ఎప్పుడు చూడలేదులేండి. వావ్, మంచి గాలి వస్తుంది.
ఇప్పుడు నాకు గుర్తు ఐడియా వచ్చింది.
ఏంటది గుడ్ ఐడియా?
ఇప్పుడు మనము బట్టలు చేయలేం కదా, స్నానం ఇక్కడ ఒక స్నానం చేస్తాడు.
ఓకే ఓకే, ఎవరు చేస్తారు స్నానం?
నేను
నువ్వు చేస్తావా?
ఎలా చేస్తావు?
ఎలా అంటే ఈ బట్టలు విప్పేసి లోపల తెచ్చి అనుకొని స్నానం చేయి, అప్పుడు మళ్ళీ ఇది వేసేసుకుంటు.
ఓ అప్పుడు నీకు డ్రెస్ అవసరం లేదా ఇంకా ఎక్స్ట్రా డ్రెస్? బాబాయ్ మాస్టర్ ప్లాన్ ఇది.
ఆడ అంటాను కూడా చూసా.
అంటే ఆడు స్నానం చే అదే ఆడు స్నానం చేస్తా అంటే డ్రెస్సులు తెచ్చుకోలేదు కదా అన్నారన్నమాట. దానికి అయ్యగారు ఇచ్చిన ప్లాన్.
అది కాదు, ఇది
ఇదేరా మన ప్లాట్ఫామ్,
మరి ఇప్పుడు దిగాల్సింది అక్కడే.
ఇది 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 అది అది కాదు,
షెడ్ లేదు కదా అంటాడు.
మరి ఏది ఏది?
ఇది
ఓకే,
ఇంకా బయట కూడా ఉంటుంది.
స్పైడర్ అంటే నీకు భయమా?
పైగా వాడ వాడు అలా వెళ్ళేది కాకుండా అన్నలకు కూడా చెప్తున్నాడు, అన్న మనం అలా చేద్దాం అంటే మేము రామన్నారు వాళ్ళు.
అచ్చు.
ఏం పర్లేదు చేయొచ్చు అంటే ఈడు చెప్తున్నాడు ఈ పెద్ద మనిషి. ఓ పెద్ద మనిషి
పర్లేదన్నా, చెయ్యొద్దు.
తెయ్యొద్దు కొంత ప్లీజులు వద్దులేరా.
అన్నా.
నీకు కావాలంటే నువ్వు చేయి, నాకు నాకు కావాలంటే నేను చేస్తాను.
అందరు లైఫ్ బోట్లు తీస్తారు, లైఫ్ జాకెట్లు. వీళ్ళు ముగ్గురు మాత్రం చూడండి, బాబాయి వీళ్ళు ముగ్గురు మాత్రం వేసుకొచ్చున్నారు, ఎవ్వరు వేసుకోలేదు.
రావట్లేదు బాబాయ్,
ఇంకా అందరు తీసి పక్కన పెట్టారు, చేత్తో పట్టుకున్నారు.
బాబాయ్ రావట్లేదు.
వీళ్ళు మాత్రం మూడు బుద్ధిమంతుల్లాగా అందరు కూడా ఇలా కుప్పేస్తాం అనమాట.
ఇదిగో అందరూ.
వీళ్ళు ముగ్గురు మాత్రం వేసుకున్నారు.
ఇప్పుడు మనం
అవును దిగుతాము. దిగుతావా నువ్వు? ఉంటావా ఇక్కడ?
దిగుతానా?
దిగుతావా? దిగు. అయిపోయింది మా బోట్ షికారు. బోట్లో ఉన్నంతసేపు గాలి వస్తూ బాగానే ఉంది, కానీ ఆగిన వెంటనే చెమటలు పట్టేస్తున్నాయి ఫుల్గా.